Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి పదివేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఇక నిన్నటి రోజున మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అయితే జరగడం జరిగింది. ఇక ఎన్నికల ప్రక్రియ అయితే పూర్తి అయిపోయింది నిన్నటితో. ఇప్పుడు తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికలు పూర్తయినా కూడా మనకు జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి మరొకసారి పదివేలు మరియు పదహైదు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేశారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అర్హత ఉండి rythu bandhu సాయం అందని వారు, అలాగే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు తప్పకుండా మరొకసారి మనకు సహాయం అయితే అందుతూ ఉంది. ఇక ఇప్పటికీ జమ చేద్దామంటే కూడా ఎన్నికల కూడా అమల్లో ఉంది. అలాగే ఎన్నికలు అయితే జరగనున్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక నిన్నటితో ఎన్నికలు అయితే పూర్తయ్యాయి. ఇక ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగు వరకు ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ అనుమతితో రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదివేల రూపాయలు, అంతేకాకుండా rythu bandhu కింద గతంలో ఏదైనా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే దానికి సంబంధించి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఒకసారి మీకు గతంలో ఏదైనా డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదని చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.